నీ జీవితంలో నెమ్మది, శాంతి, సమాధానం ఏర్పడుతుంది. నీ బ్రతుకులో పరిపూర్ణమైన విడుదల వస్తుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా యేసు ప్రభువుని నీ హృదయంలో చేర్చుకో. ఆయన మాత్రమే నీ జీవితానికి విడుదల ఇచ్చే దేవుడు. కాబట్టి మీ హృదయాలు ఇంకా ఎక్కడ ఉన్నాయి, ఇంకా ఏ ఆలోచనలతో నింపబడి ఉన్నారో ఈ రోజునే మీరు పరిశీలన చేసుకుని యేసు ప్రభువుని మీ హృదయంలో చేర్చుకోండి. ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేశీ మిత్రులారా, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మీ జీవితాలను వెలిగించబోతున్నాడు. ప్రార్థన. సర్వశక్తి కలిగిన దేవుడానికి స్తోత్రాలు. సర్వ మానవాళి పాపం పోవాలంటే రక్తం చిందించాలి. ఆ రక్తం పరమాత్ముడే భూమి మీదకి వచ్చి రక్తం చిందిస్తేనే తప్ప మానవాళికి విడుదల లేదని, ఓ భగవంతుడా, నీవు మనుషులను ప్రేమించి ఈ లోకానికి తెంచిన మహనీయుడవు నాయనా. నీ వంటి ప్రేమ ఈ లోకంలో ఎవరు చూపించలేదు. నీ వంటి మహనీయమైనటువంటి త్యాగం ఈ లోకంలో ఎవరు చేయలేదు. నీ త్యాగం వలనే మాకు పాప క్షమాపణ విడుదల కలిగింది తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ యొక్క సాయంత్రం వేళ ఈ యొక్క కొవ్వూరు జగనన్న కాలనీలో నీ బలమైన సన్నిధి కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. ఈ జగనన్న కాలనీ త్రీలో ప్రత్యేకంగా బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే గృహాలు కట్టుకున్నారో, ఎవరెవరైతే నివాసం ఉంటున్నారో ప్రియ దేశీయ మిత్రులందరినీ కూడా పేరు పేరుని జ్ఞాపకం చేసుకోండి. నీ రక్షణ ఆనందము, నీ ప్రేమ, నీ సమాధానము, నీ సన్నిధి బిడ్డల మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. నీ సువార్త ప్రకటిస్తూ ఉండగా బిడ్డలందరి హృదయాలలో నీ వెలుగును నింపండి. నీ కుమారుని నిలబెట్టుకుని ఈ ప్రాంతాన్ని రక్షించుకోమని, ఈ ప్రాంతం పట్ల నీ ప్రణాళిక పరిపూర్ణం చేయమని రాబోయే దినాల్లో నీ కుమారుడు సోదరుడు పాస్టర్ ఆకుమర్తి రమేష్ గారిని నీ పరిశుద్ధాత్మతో నింపి ఈ ప్రాంతంలో బలంగా వాడుకోండి. ఈ దేశీయ మిత్రులందరికీ రక్షణ ఆనందం దయచేయమని, ఈ ప్రాంతంలో నీ కుమారుని వాడుకుని మీరే ఇక్కడ మందిర ప్రతిక్షేపణ చేసి నీ చిత్తం పరిపూర్ణం చేయమని, మీ నామమునకు మహిమ తెచ్చుకోమని అపవాది క్రియలు లయపరుస్తున్నాం, చీకటి శక్తులు లయపరుస్తున్నాం. ప్రియ దేశీయ మిత్రులందరినీ మీ చేతులుగా అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో, నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము
చేసినావు,
వాగ్దాన భూమికి చేర్చినావు, వాగ్దానము.
చేసినావు,
చేసినావు, వాగ్దాన భూమికి చేర్చినావు.
వాగ్దాన భూమికి
సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము.
సర్వోన్నతుడా ఆశ్రయ
బోలో యేసు మహారాజుకు, రానయ్యన్న రారాజు మెస్సయ్యకు హల్లెలూయా.
జై జై.
నీ పాపం పోవాలంటే, నీకు రక్షణ కలగాలంటే బోలో యేసు మహారాజుకు.
హల్లెలూయా. యేసును నమ్మాలి, యేసును నమ్మాలి. జై.
కాక హల్లెలూయా. మరి జగనన్న కాలనీ గ్రా కాపురస్తులందరూ కూడా ప్రభు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నామండి. మరి ఈరోజు మీ అందరూ కూడా ఒక శుభాన్ని తెలియజేయాలని మీ మధ్యలోకి మీ అందరూ రావడం జరిగిందండి. మరి యేసుక్రీస్తు ప్రభు వారు రెండు వేల ఇరవై ఎవరికి కూడా లేదు, కానీ మరి యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే అర్హత ఉంది. ఎందుకంటే ఆయన శిలువలో మన కోసం ఆయన మరణించాడు. శిలువలో మరణించి ఆయన మూడో దినం లేచి పునరుద్ధానుడై ఆయన జనాలందరూ కూడా కనపడడం జరిగింది. మరి చనిపోయి మరి తిరిగి లేచిన వ్యక్తి ఈ ప్రపంచంలోని దేవుళ్ళు అన్న అందరిలో కూడా తిరిగి లేచిన వారు ఎవరన్నా ఉన్నారంటే అది యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ఆయన మాత్రమే చనిపోయి తిరిగి లేచాడు. కాబట్టి మనం కూడా కొన్ని సంవత్సరాల తర్వాత మనం కూడా చనిపోతాం. చనిపోయిన తర్వాత మనల్ని కూడా తిరిగి లేపాలంటే ఆయనకు మాత్రమే ఆ శక్తి ఉంది. ఎందుకంటే ఆయన మాత్రమే చనిపోయిన తర్వాత తిరిగి లేచి చూపించాడు. మీరు ఇంకెవరు కూడా ఆ విధంగా చూపించలేదు. కాబట్టి మనం కూడా కొన్ని సంవత్సరాల తర్వాత చనిపోతామని మనందరికీ తెలుసు. మనం చనిపోయిన తర్వాత మనల్ని కూడా తిరిగి లేపాలంటే ఆ శక్తి యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే ఉంది. కాబట్టి మేమందరం కూడా మరి ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మాం. ఆయన నిజమైన రక్షకుడని, మేము చనిపోయిన తర్వాత మా ఆత్మల్ని ఆయన రక్షించి స్వర్గానికి చేరుస్తాడని మేము నమ్మాం. మీరు అందరూ కూడా ఆ విధంగా మరి యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మాలని, స్వర్గంలోకంలో ఉండాలని మా అందరి ఆశ. కాబట్టి మీరు అందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మమని మేము మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా మీ అందరిని ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ సమయంలో మీరు తెలుసుకోండి, మరి నిజాన్ని మీరు తెలుసుకోండి. ఆయన మాత్రమే మన స్వర్గానికి తీసుకెళ్లా శక్తిమంతుడు. కాబట్టి ఆయన నమ్మండి. యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే మన రక్షణ ఇవ్వగల దేవుడు. మరి ఆయన అంగీకరిస్తేనే మనం స్వర్గంలోకి వెళ్తాం, లేకపోతే నరకంలోకి వెళ్ళిపోతాం. మరి ఈ రోజుల్లో ప్రతి గ్రంథం కూడా మనకు చెప్తుంది, ఏ గ్రంథం చూసినా స్వర్గం నరకం అనేవి రెండు ఉన్నాయని ప్రతి గ్రంథం కూడా తెలియజేస్తుంది. మరి ఆ విధంగా మరి స్వర్గంలోకి వెళ్ళాలా నరకంలోకి వెళ్ళాలా అనేది, చనిపోయిన తర్వాత మన ఆత్మ ఎందులోకి వెళ్ళాలా అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఆయన అంగీకరించాలని తెలియజేస్తూ మీరందరినీ కూడా మరి యేసుక్రీస్తు ప్రభు వారిలోకి మీ అందరిని ఆహ్వానిస్తున్నాం. దేవుడు కొన్ని మాటలు మన అందరి వెనుకలో దీవించును గాక. ఆమేన్.
మార్గం యేసే ఆ మార్గం, ప్రభు యేసే ఆ మార్గం. రెండే రెండు మార్గాలు, జీవం మరణం.
పాడుకునే ప్రార్థన చేయడం అనేది, రెండు మాటలు చెప్పడం అనేది దానివల్ల మీకు ఉపయోగం అనేది ఉండదు. దీనిని పూర్తిగా మీరు తెలుసుకోవాలంటే ఈ యొక్క కాలనీలో, ఈ జగన కాలనీలోనే ఒక చోట ప్రారంభించడం అనేది జరిగింది. కాబట్టి మీరందరూ ఒకరోజు ఒక గంట సమయం మీరు తీసుకుని ప్రభు యొక్క మాటలు వినాలని ఆసక్తి కలిగిన వారు ఎవరైనా ఉన్నట్లయితే మమ్మల్ని స్వీకరిస్తే మేము వచ్చి మీకు రెండు మాటలు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి దీని గురించి మీరు బాధపడవలసిన అవసరత లేదు. ఏదో కొత్త మతాన్ని తీసుకొచ్చి ఇక్కడ చెప్తున్నారు, బోధిస్తున్నారు అనే మాట మీరు ఆ యొక్క హృదయంలో నుండి తీసివేసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మెటుకు ఏదేమైనా కానీ ఈ యొక్క సమయంలో ఈ యొక్క వీధిలో మేము ఎలా తిరగడానికి ఇచ్చిన యొక్క తండ్రి అయిన దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. అదేవిధంగా మేము ఈ యొక్క కీర్తనలు పాడుతుండగా తర్వాత మేము వచ్చి పాంప్లెట్ ఇస్తుండగా మీరు తీసుకోవడం అనేది చాలా మాకు ఆనందకరంగా ఉంది, సంతోషంగా ఉంది. ఇలాగే ఈ యొక్క జీవితంలో మేమున్నంత వరకు, మీరున్నంత వరకు మేము చేసే యొక్క పరిచర్యలో ఎప్పుడు తోడుగా ఉంటారని భావిస్తూ మీ అందరి నిమిత్తం చిన్న ప్రార్థన చేస్తాం. ప్రతి ఒక్కరూ మాతో ఏకీభవించాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నామండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క సమయంలో ఈ యొక్క కాలనీలో మీ యొక్క సువార్తను ప్రకటించడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి, ధన్యతను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. తండ్రి, కాలనీలో ఎవరైతే ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. వారు చేసే పనుల్లో మీరు తోడుగుండండి, వారు చదివే చదువుల్లో మీరు తోడుగా ఉండండి, కృప చూపించండి, దయ చూపించండి తండ్రి. వారు చేసే బిజినెస్లో కానీ వారు చేసే ప్రతి విషయంలో మీరు తోడుగా ఉండమని అడుగుతున్నాను తండ్రి. గడప దాటిన తర్వాత మరలా గడప లోపలికి వచ్చే వరకు మీ యొక్క కాపుదల బిడ్డలపై ఉంచమని అడుగుతున్నాను తండ్రి. ఇప్పటి వరకు తండ్రి మేము చేసే ఈ యొక్క పరిచర్యలు తండ్రి మాకుతో పాటు ఏకీభవించి మీ యొక్క మాటలు విన్నందుకు మరొక్కసారి వారిని గుర్తు చేసుకుని వారికి కావాల్సిన ఆయుష్, ఆరోగ్యాన్ని, నెమ్మది, సంతోషాన్ని ఇస్తారని నమ్ముచు ఘనత, మహిమ, ప్రభావం మీరే పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి బ్రతిమాలు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. వందనాలమ్మా, అందరికీ వందనాలు. ఓకే, ఆమేన్.
జీవితాన్ని కూడా కలుగజేశాడు. నీ జీవితాన్ని కలుగజేసిన దేవుడు ఈ సాయంత్రం వేళ చక్కటి మాట చెప్తున్నాడు. నీవు సత్యములో జీవించాలని, చీకటి నుంచి బయటకు రావాలని, పాపము నుంచి విడుదల పొందుకోవాలని దేవుడు ప్రకటిస్తున్నాడు. నువ్వు గనక మారడానికి ఇష్టపడితే దేవుడు నీ హృదయంలోకి రావడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ప్రియమైన దేశీయ మిత్రులారా, ఈ సాయంత్రం వేళ ఈ మాటలు జాగ్రత్తగా వినండి. మనిషి పాపములో జీవిస్తూ మనిషి హృదయంలో కరకలాలు పెట్టుకుని దేవుని ఉద్దేశాలకు దూరం అయిపోయి మనశ్శాంతి లేక బ్రతుకుతున్నాడు. అట్టి వారికి విడుదల ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. మన ప్రాచీన గ్రంథాలు కూడా చెప్పాయి, నీ పాపం పోవాలంటే భగవంతుడే ఈ లోకానికి వచ్చి మనుషులందరి కొరకు బలియాగం అవ్వాలి అని. అందుకే అన్నాడు, ఒక అద్భుతమైన విషయాన్ని చెప్తాడు. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగ అన్నారు.
రక్తపోషణం రక్తం పరమాత్మనే పుణ్యదాన బలియాగము.
సర్వ మానవాళి పాపం పోవాలంటే రక్తం చిందించాలి. ఆ రక్తం పరమాత్ముడే ఈ భూమి మీదకి వచ్చి రక్తం చిందిస్తేనే తప్ప మనుషులకు విడుదల లేదు, విమోచన లేదు. ప్రియమైన అక్క, ప్రియమైన చెల్లి, ప్రియమైన తమ్ముడా, అన్నయ్య, సోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యేసయ్యకు అవకాశం ఇస్తే దేవుడు నీ గుండెల్లోకి వచ్చి నీ జీవితాన్ని బాగు చేయాలనుకుంటున్నాడు. దేవునికి అవకాశం ఇస్తావా? ఈ యొక్క సాయంత్రం వేళ నీ హృదయాన్ని ప్రభుకిస్తే ప్రియమైన సోదరి, దేవుడు నీ జీవితాన్ని వెలిగిస్తాడు.
నీ జీవితాన్ని యేసయ్యకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీ బ్రతుకులో నీ జీవితంలో వెలుగును నింపాలని ఆశిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రాలు. ఈ సాయంత్రం వేళ బిడలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. మా సోదరి మనులు సోదరులు అనేక మంది ఈ ప్రాంతంలో గృహం కట్టుకుని ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి స్థలములో చక్కగా నాయన వారి నివాసం ఉంటున్నారు. అయితే ప్రభా, ఎవడు ఎన్ని చేసినా, ఎవరు ఎంత సంపాదించినా, ఎవరు ఎన్ని విషయాలలో ఆరితేరినా నిన్ను తెలుసుకోకపోతే రక్షణ దొరకదు. దేవా, నీ యొక్క వెలుగును సంపాదించుకోకపోతే మోక్షం రాదు. మోక్షం చేరాలన్నా, కైవల్యం చేరాలన్నా, స్వర్గం చేరాలన్నా, నీ రాజ్యానికి చేరాలన్నా ఈ భూమి మీద మనిషి పాపమును విడిచిపెట్టాలి. అది మనిషి వల్ల సాధ్యము కాదు అని నీవే ఈ లోకానికి వచ్చావు తండ్రి. మా అందరి కొరకు బలియాగమైన.